మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చిత్రపటానికి శ్రీకాళహస్తి కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ బత్తయ్య నాయుడు ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. మన్మోహన్ సింగ్ ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థించారు. దేశ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసి ప్రపంచ దేశాల్లోనే భారతదేశాన్ని ఆర్థిక శక్తిగా తయారు చేసిన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ సేవలు నిరుపమానమని డాక్టర్ బత్తయ్య నాయుడు కొనియాడారు. మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ మృతికి శ్రీకాళహస్తి కాంగ్రెస్ పార్టీ సంతాపం ప్రకటించింది. కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ బత్తయ్య నాయుడు ఆధ్వర్యంలో మన్మోహన్ సింగ్ చిత్రపటాన్ని ఏర్పాటు చేసి పుష్పమాలలు వేసి పూజలు నిర్వహించి ఘనంగా నివాళులర్పించారు. రెండు నిమిషాలు మౌనం పాటించి మన్మోహన్ సింగ్ ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థించారు. మన్మోహన్ సింగ్ అమర్ రహే అంటూ నినాదాలిచ్చారు. డాక్టర్ బత్తయ్య నాయుడు మాట్లాడుతూ మన్మోహన్ సింగ్ అధ్యాపకుని స్థాయి నుంచి దేశ ప్రధాని స్థాయికి ఎదిగి అస్తవ్యస్తంగా ఉన్న భారతదేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి దేశాన్ని అత్యున్నత ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దడంలో ఆయన సేవలు చిరస్మరణీయమన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు నాగూర్, వెంకటముని తదితరులు పాల్గొన్నారు.
సేవలు అందించిన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. ఆయన జీవిత చరిత్ర లెక్చరర్గా స్టార్ట్ అయ్యింది. ఆ తర్వాత ఆర్బీఐ గవర్నర్గా ఉన్నాడు. తదుపరి ఈ ప్రిన్సిపల్ సెక్రటరీగా కూడా చేశాడు. ఈవెన్ IT శాఖలో కూడా చేయటం జరిగింది. అంతేకాదు, పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూలైలో మన్మోహన్ సింగ్ గారు ఆ ఇంట్లో ఉంటే మన పివి నరసింహారావు ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత ఆయనకు ఫోన్ చేసి, అయ్యా నిన్ను పివి నరసింహారావు గారు రమ్మంటున్నారు అని చెప్తే, నన్ను ఎందుకు రమ్మంటారు పివి నరసింహారావు గారని ఆయన స్వయంగా మళ్ళీ ఫోన్ చేస్తే, లేదు ఇంటికి పోయి బట్టలు మార్చుకొని రా, నువ్వు నిన్ను ప్రైమ్ మినిస్టర్ నిన్ను మినిస్టర్ని చేస్తున్నాను, నువ్వు నాకు అండదండలు అందించాలి క్యాబినెట్లో అని చెప్పడం కూడా జరిగింది. వెంటనే హడావిడిన ఆయన పోయి ఇంటికి పోయి బట్టలు మార్చుకొని పోయి ఫైనాన్స్ మినిస్టర్గా ఆయన ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది.